పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ యొక్క బకాయిలను పొడిగించాలని దీని గురించి అన్న వాళ్ళు మాట్లాడారు. పొడిగించాలని కొంత నిన్న మొన్న బక్రీద్ పండుగ, ఉగాది జరిపోయింది. ఇప్పుడు అప్లై చేయడానికి టైం లేదు. కొంతమంది రేషన్ కార్డులు కూడా లేవు. అప్లై చేస్తేనేమో రేషన్ కార్డులు కావాలని అడుగుతున్నారు. మరి రేషన్ కార్డులు లేని వాళ్ళ పరిస్థితి ఏంది? దాని గురించి కూడా ముఖ్యమంత్రి ఆలోచించి దీన్ని పొడిగించాలని కోరుతున్నాం.
అట్లాగే శ్రీధర్ గారు.
ఈరోజు రంగారెడ్డి జిల్లా మరి ఏదైతే సరూర్నగర్ మండలంలో మరి గిరిజన సంఘాల జేఏసీ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల కేంద్రాలలో కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆగమేఘాలలో మరి రాజీవ్ వికాస్ పేరు పైన మరి తీసుకొచ్చిన యొక్క దాన్ని మరి యూనిట్ కాస్ట్ని 10 లక్షలని 4 లక్షలు కుదించడం దుర్మార్గమైన చర్య. అదేవిధంగా పెండింగ్లో ఉన్న 219 కోట్లు బకాయిలని మరి ఈ ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. ఆ ప్రకటించే విధంగా పరిశీలన చేసి తేదీని ప్రకటించాలి. చేయని పక్షాన మరి ఏదైతే 7 తారీఖు రోజు మాసబ్ ట్యాంక్, చలో మాసబ్ ట్యాంక్ అన్ని గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. రాబోయే కాలంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఒక పెండింగ్లో ఉన్న రుణాలని పూర్తిగా చెల్లించాల్సిందిగా ఈ ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని ఈ సందర్భంగా మరి అన్ని గిరిజన సంఘాలు జేఏసీ పక్షాన ఈరోజు సరూర్నగర్ మండలంలో మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం చేస్తున్నాం. మన ప్రభుత్వం ఈ సమాచారాన్ని తెలుసుకొని వెంటనే పరిశీలించాలని చెప్పేసి గిరిజన సంఘాలు మొత్తం డిమాండ్ చేస్తున్నాం.
కోట్లు ఈ నెల చివరి వరకు, 219 కోట్లు ఈ నెల చివరి వరకు పొడిగించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆన్లైన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయట్లేదు. కొంతమంది రేషన్ కార్డు కూడా లేవు. అవి పెట్టుకోవడానికి వాటికి 5-6 రోజులు టైం పడుతుంది. ఈ గడువును పొడిగించాలని కోరుతున్నాం.
ఆల్ ఇండియా నాయకులు మన శంకర్నాయక్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన మిత్రులారా, గిరిజనులకు జరిగే అన్యాయం గురించి 2019, 2020, 21 అప్లై చేసిన వారికి ఇప్పటి వరకు వాళ్లకు లోన్ ఇవ్వలేదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే వాళ్ళకు కూడా వెంబడే రిలీజ్ చేయాలని, అదేవిధంగా నూతనంగా అప్లికేషన్ మేము ఏమో చేసామంటే మాకు టైం పొడిగించండి అంటే 10 రోజుల టైం మాత్రమే పొడిగించారు. ఆ 10 రోజుల టైం కూడా సరిపోదు. కాబట్టి నెల రోజులు టైం పొడిగిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. వెంబడే ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని నెల రోజులు పొడిగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రంగారెడ్డి జిల్లా సరూర్నగర్ మండల కేంద్రంలో ఏదైతే ట్రైకార్ నిధులు బకాయి పడ్డటువంటి 219 కోట్లు ఉన్నాయో అవి విడుదల చేయాలని చెప్పేసి నిరసిస్తూ గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ప్రధానంగా 2014 నుంచి 2020 వరకు ఎదురు చూసినటువంటి గిరిజనులకి ఆ రోజు 2.5 లక్షల మంది అప్లై చేసుకుంటే కేవలం 30,000 మంది మాత్రమే అర్హులైనారు. వాళ్ళకందరికీ రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికీ 15 సంవత్సరాలు నష్టపోయినటువంటి గిరిజనులు ఇంకా నష్టపోవాల్సిన పరిస్థితి లేదని చెప్పేసి గిరిజన సంఘాల తరఫున వాళ్లకు మేము విన్నవించుకుంటా ఉన్నాం. కాబట్టి తక్షణమే 219 కోట్లు విడుదల చేసి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాని ఆ 219 కోట్లు ఇవ్వకపోతే 7వ తారీఖు నాడు ఖచ్చితంగా తెలుగు సంక్షేమ భవన్ని ముట్టడిస్తామని చెప్పేసి గిరిజన సంఘాల జేఏసీ నిర్ణయించడం జరిగింది. అదే కాదు, ఏదైతే యువకులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకందరికీ యువ వికాసం పేరుతో మోసం చేసే కార్యక్రమం చేయొద్దని చెప్పేసి, ఈ ట్రైకార్ నిధులు వేరు, యువ వికాసం నిధులు వేరు, అందుకోసం ట్రైబల్ని ప్రత్యేకంగా చూసి వాళ్లకు అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పేసి ట్రైకార్ రుణాలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంటనే గిరిజనుల ఐక్యత.
ఈరోజు బకాయి పడ్డ ట్రైకార్ నిధులను 219 కోట్లు విడుదల చేయాలని, అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించిన 6,000 కోట్ల నిధులు 5 లక్షల మందికి పంపిణీ చేయాలని ఏప్రిల్ 5వ తారీఖున చివరి డేట్ అని చెప్పడం జరిగింది. దాన్ని పొడిగించాలంటూ ఈరోజు రంగారెడ్డి జిల్లా సరూర్నగర్ మండల కేంద్ర ఎమ్మార్వో కార్యాలయం ఎదురుగా గిరిజన సంఘాల జేఏసీ, ప్రజా సంఘాల జేఏసీ, అదేవిధంగా మరి ప్రజా సంఘాల నాయకులతోటి ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని విజయోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన పెద్దలకందరికీ పేరు పేరున జై భీములు, జై మూలవాసి తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి సర్కారు మొన్న ఆగమేఘాలతోటి 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి 5 లక్షల మంది నిరుద్యోగులకు, యువకులకు, మరి వయసుతో సంబంధం లేకుండా 21 నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి, వ్యవసాయదారులు అయితే 21 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి ఈ లోను అప్లికేషన్ చేసుకోవచ్చని, ఇది 4 దఫాలుగా 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3-4 లక్షల రూపాయల వరకు దీన్ని పెంచడం జరిగింది. కానీ ఇక్కడ ఒక ముడి ఉన్నది. మరి కేసీఆర్ ప్రభుత్వం నాడు 2019-20 సంవత్సరంలో మరి ఏదైతే ట్రైకార్ నిధుల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి 219 కోట్లు రిలీజ్ చేస్తే దానికి 30,000 నుంచి 50 లక్షల మంది దానికి అప్లై చేసుకుంటే మరి కొంతమందికి శాంక్షన్ చేసి, శాంక్షన్ లెటర్ ఇచ్చి మరి చెక్కులు కూడా పంపిణీ చేసి ఆ నిధుల్ని కేటాయించకపోవడం దురదృష్టకరం. మరి ఆ కేసీఆర్ గారిని, మరి ఆ ప్రభుత్వాన్ని మరి ప్రజలు అనేక ఇబ్బందులు, తెలంగాణ వచ్చినప్పుడు అనేక ఇబ్బందులు గురి చేసిన ఆ ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించాలని చెప్పి మరి అతన్ని విశ్రాంతి తీసుకునే విషయంలో మరి అతన్ని మూల కూర్చోబెట్టడం జరిగింది. కానీ ఆ నిధులను మాత్రం 2019 2020 సంవత్సరం నాడు ప్రవేశపెట్టిన ట్రైకార్ నిధుల్ని 219 కోట్లు మాత్రం ఇప్పటి వరకు జాడ లేకుండా విడుదల చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ నిధుల్ని పక్కన పెట్టేసి రాజీవ్ వికాసం అని మరి కొత్తగా తీసుకొచ్చేసి మరి ఈ రోజు రాజీవ్ వికాసం పేరుతో 6,000 కోట్లు మీకు 5 లక్షల మందికి మేము పంచుతున్నామని చెప్పేసి లోన్లు పెట్టుకోండి అని చెప్పేసి గొప్పగా ప్రకటించారు. మరి దానికి అనేక ముడులు ఉన్నాయి. దాన్ని పురస్కరించుకొని మేము ప్రజా సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి, గిరిజన జేఏసీ నుంచి వెంటనే 219 కోట్లు విడుదల చేయాలని మేము ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి మరి నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం చేస్తూ మరి SC corporation, ST corporation, BC corporation Masab tank లో ఉంది కాబట్టి 7వ తారీఖు నాడు మరి గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో 7వ తారీఖు నాడు ఈ 219 కోట్లు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఏప్రిల్ 5వ తారీఖు అంటే నిన్నటి మొన్నటి దాకా మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ స్కీమ్ తో వచ్చినా వాళ్ళు అనాలోచితంగా అక్కడ ఉన్న వాళ్ళే చికెన్లు మటన్లు తింటూ మరి ఫిష్లు తింటున్నారో ఏమో కానీ వెంటనే నిర్ణయం తీసుకుని వెంటనే ప్రకటన చేస్తున్నారు. మరి ఆ ప్రకటనకు మరి వెంటనే ఏదైతే రైతు భరోసా అట్టే చేసిర్రు, ఏది చేసినా ఆ స్కీమ్ ప్రకటిస్తున్నారు, దానికి టైం మళ్ళీ తర్వాత ఎక్స్టెండ్ చేస్తున్నారు. మళ్ళీ అట్నే ఇది కూడా ఏప్రిల్ 5వ తారీఖు అని పెట్టిరు, మళ్ళీ పొడిగించినామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే జీవో రిలీజ్ చేయలేదని మరి పెద్దలు చెప్తున్నారు. మరి వెంటనే జీవో విడుదల చేసి ఏప్రిల్ 30 దాకా దాన్ని పొడిగించాలని. ఎందుకంటే నిన్నటి మొన్నటి దాకా రంజాన్, ఉగాది పర్వదినాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఎంఆర్ ఆఫీస్ కార్యాలయాల్లో కొంత మరి నెట్ ప్రాబ్లం, ఇంటర్నెట్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి ఏప్రిల్ 30 దాకా ఈ మీ సేవలలో అప్లై చేసుకున్న వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు, మరి భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న వాళ్ళకి అక్కడ మరి వాళ్ళ రేషన్ కార్డులో పేరు లేకపోవడం, మరి రేవంత్ రెడ్డి సర్కారు మీకు రేషన్ కార్డులు కూడా మరి గత గవర్నమెంట్ ఇవ్వలేదు, మేము తప్పనిసరిగా ఇస్తామని చెప్పి ప్రకటించడం వల్ల మరి కుటుంబంలో ఉన్న యువకులు ఆ లింకుల్ని తీసేసుకోవడం జరిగింది. కాబట్టి ఇదంతా దృష్టిలో ఉంచుకొని రాజీవ్ యువ వికాసానికి మీరు గడువు పొడిగించాలని ఏప్రిల్ 30 తారీఖు దాకా, అదేవిధంగా మరి 2019-20 సంవత్సరానికి కేటాయించిన బడ్జెట్ను కూడా మరి ఏదైతే 219 కోట్లని రిలీజ్ చేయాలని మరి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ వినతి పత్రాన్ని ఇస్తూ రేపు చలో మాసబ్ ట్యాంక్ గిరిజన సంక్షేమ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేస్తున్నాం. మరి అక్కడ తాడో పేడో తెలుసుకుంటాం. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు చాలా విషయాలలో మరి అక్కడ మాకు రావాల్సిన అనేక నిధుల్ని పక్కదారికి మళ్లిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు మొన్న చూసుకుంటే ఎల్ఆర్ఎస్ కు స్కీముకి ఒక 2 నెలలు పెంచిండు. మరి ఇటువంటి దాంట్లో పెంచితే తప్పే ఉంది నీకు? ఆగమేఘాల మీద మీరు కూర్చొని రెడ్డి వర్గం అంతా కూర్చొని వెంటనే డిస్కషన్ చేసుకొని మళ్ళీ పెడుతున్నారు. ఎల్ఆర్ఎస్ అంటే మీకు నిధులు వచ్చే కానేమో పెంచుతున్నారు, నిధులు పోయే కానేమో మరి జీరో చూపిస్తున్నారు. కాబట్టి ఎల్ఆర్ఎస్ మీరు ఎలా పెంచారో దీన్ని కూడా గడువు పెంచాలని, లేకపోతే రేపు చలో 7వ తారీఖు, ఏప్రిల్ 7వ తారీఖు గిరిజన సంక్షేమ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరి సంక్షేమ భవనాలు మాసబ్ ట్యాంక్ లో ఉన్నది. ఆ ముట్టడికి వేలాది మంది తరలిరావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ జై భీమ్, జై మూలవాసి.
మనం నిర్వహించేటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా గత 17వ తారీఖు నాడు నిండు అసెంబ్లీ ఈ రాష్ట్రంలో శాసనసభ నడుస్తా ఉంది. ఒకవైపు శాసనసభ నడుస్తున్నటువంటి సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆగమేఘాల మీద ఈ రాష్ట్రంలో అదే శాసనసభ ఆవరణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లకు సంబంధించినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి పేరు మార్చి రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి ఆగమేఘాల మీద నామకరణం చేసి వారు ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు 6,000 కోట్లు 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాస్ పేరుతోటి కార్పొరేషన్ల ద్వారా రుణాలు అందిస్తామని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. కానీ మేము ఇవాళ గిరిజన సంఘాల జేఏసీగా ఈ ప్రభుత్వానికి ఒకటి అడగదలుచుకున్నాం. మీరు పెట్టినటువంటి పేరుకు మేము వ్యతిరేకం కాదు, మీరు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు మేము వ్యతిరేకం కాదు. మాకున్నదల్లా ఒకటే సమస్య ఏంటంటే ఈ కార్పొరేషన్లన్నీ కూడా రాష్ట్రంలో ఏదైతే వెల్ఫేర్లు, గిరిజన సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, బీసీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం ఉన్నటువంటి సంక్షేమాలలో ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్లు గత దశాబ్దాల కాలం నుంచి నిరుద్యోగ యువతీ యువకులకు ఒక భాగమైనటువంటి కార్పొరేషన్ల ద్వారా ఎలా ఆ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న లోన్లు తీసుకునేటందుకు 50,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు యూనిట్లు కేటాయించి ఆదుకునేటువంటి పరిస్థితి నేడు ఉండే. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం యాక్షన్ ప్లాను ప్రతి సంవత్సరం కూడా జిల్లాల వారీగా నిరుద్యోగులైనటువంటి ఇవాళ ఉద్యోగాలు లేవు, అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల వైపు చూస్తే ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి. చిన్న చితక ఏదన్నా రుణాలు తీసుకొని స్వయం ఉపాధి పొంది వారు ఉపాధి తీసుకొని ఇంకా ఇతరులకు ఉపాధి కల్పించేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు అయినటువంటి ఈ కార్పొరేషన్లు ప్రతి సంవత్సరం కూడా జిల్లాల నుంచి యాక్షన్ ప్లాన్లు తెప్పించుకొని జనాభా నిష్పత్తి ప్రకారం డబ్బులు బడ్జెట్లో కేటాయించి ఆ యొక్క నిరుద్యోగ యువతి యువకులకు యూనిట్లు కేటాయించి బ్యాంకుల ద్వారా రుణాలు అందించాల్సినటువంటి ముఖ్య ఉద్దేశం. కానీ ప్రతి సంవత్సరం గత టీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరంలో ఆనాడు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక సంవత్సరం ఇచ్చి ఇంకో సంవత్సరం ఎగ్గొట్టడం, ఒక సంవత్సరం ఇచ్చి 2 సంవత్సరాలు ఎగదొబ్బడం, అట్లాంటి వారి యొక్క విధానాలతోటి 1920 వరకు కాలయాపన చేసుకుంటూ వచ్చి ఆ పుణ్యకాలం గడిపిన తర్వాత ఇవాళ ఫామ్ హౌస్ లో టీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్ర ప్రజలు విశ్రాంతి ఇచ్చారు. అక్కడ విశ్రాంతి పొందుతున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు మరి 2020-21 వరకు ప్రతి జిల్లాల నుంచి లబ్ధిదారుల ఎంపిక చేశారు. జిల్లాల్లో గిరిజన సంక్షేమ శాఖ ద్వారా ఎంపిక అయ్యింది. ఎంపిక అవడం ద్వారా అక్కడి నుండి వచ్చినటువంటి లిస్టు ఇవాళ జిల్లా నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రైకార్ దగ్గర ఉంది. 2020-21 ప్రణాళిక సంవత్సరంలో చూస్తే కేవలం గిరిజన సంక్షేమ శాఖల్నే 30,000 మంది లబ్ధిదారులు లిస్టు పెండింగ్ లో ఉంది. 219 కోట్లు శాంక్షన్ అయినాయి. వారికి ఆ యొక్క 219 కోట్లు నేటికి కూడా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి రామకృష్ణారావు గారు, ఇవాళ ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి దగ్గర టేబుల్ మీద ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, మరి ఆ గతంలో శాంక్షన్ అయినటువంటి కార్పొరేషన్ రుణాలు వాళ్లకు ఇచ్చేదా లేదా? స్పష్టంగా ఈ ప్రభుత్వం